అందరికీ నమస్తే, నేను మీ sarala sriramoju. నిన్న మేము kandi katkur ellamma గుడికి పోయినాము. అబ్బా, అమ్మవారైతే ఎంత మంచిగా ఉంటుందంటే గుడి లోపడి ఓంగనే గంభీరంగా పెద్దగా ఇట్లా రూమ్ నిండా ఉంటుంది అమ్మవారు. మొదటిసారి చూసిన వాళ్ళైతే ఇట్లా ఒళ్ళు జలధరించినట్టు అవుతుంది, అంత గంభీరంగా ఉంటుంది అమ్మవారు. చేతుల నిండా గాజులు ఇట్లా కూర్చొని ఉంటుంది. బా, చాలా అంటే చాలా మంచిగా ఉంటుంది గుడి కూడా. అమ్మవారి అక్కడ శక్తివంతమైన అమ్మవారు అన్నట్టు. మొదటిసారి అమ్మవారు పుట్టల వెలిసిందంట. ఆ గుడికి చాలా అంటే చాలా చరిత్ర ఉన్నది. అక్కడ మిడ్ మానేరు డ్యామ్ కట్టేటప్పుడు కూడా ఆ గుడి తీసేయాలని అక్కడ అన్ అన్నారంట కాంట్రాక్టర్లు వాళ్ళు. అన్నప్పుడు ఆ గుడి ప్రోక్లైనర్ తోటి ఆ గుడి అక్కడ పుట్ట తీసేసేటప్పుడు పెద్ద నాగుంపాము ఆ ఆ జేసీబీని ఒక్క ఇంచు కూడా కదలనీయలేదంట. అప్పుడు అక్కడున్న కాంట్రాక్టరే వాళ్ళే దండం పెట్టుకొని తప్పైపోయింది అని క్షమించుమని అన్న తర్వాతనే ఆ గుడి తీసేయము అని అన్న అని మొక్కిన తర్వాతనే అక్కడ ఆ మిడ్ మానేర్ డ్యామ్ అయితే కట్టనిచ్చిందట అమ్మవారు. మేము ఎప్పటి నుంచి పోతున్నాం ఈ గుడికి అంటే, మా ఇంట్లో ఈ కుమ్మరివాడి స్కూల్లో పనిచేసే ఆయమ్మ లక్ష్మి అని మా ఇంట్లో రెంట్కుండే అన్నట్టు. వాళ్ళు ప్రతి సంవత్సరం అక్కడ అమ్మవారి దగ్గర బోనాలు చేసుకుంటారు. మా ఇంట్లో ఉన్నప్పుడు బోనాలు చేసుకునేటప్పుడు మమ్మల్ని రమ్మన్నారు అన్నట్టు. రమ్మంటే మేము పోయినాం. అప్పుడు ఫస్ట్ టైం పోయినప్పుడే మంచిగా అనిపించింది. మళ్ళీ సెకండ్ టైము అక్కడి నుంచే గుడి ముందు నుంచే ఇల్లంతకుంట శివాలయం పోయినాం అన్నట్టు. అమ్మవారి గుడి ముందు నుంచే పోయినాము, నరసింహస్వామి గుడికి దర్శనం చేసుకున్నాము. మళ్ళీ గుడి ముందు నుంచే ఇంటికి వచ్చినాం అన్నట్టు. ఎల్లమ్మ గుడికి పోలేదు, దర్శనం చేసుకోలేదు. అప్పుడు ఇంటికి రాగానే మా సార్కు జ్వరం వచ్చింది. అయితే జ్వరం వచ్చింది అయితే నాలుగు రోజులైనా కానీ ఎన్ని మందులు వాడినా కూడా తగ్గలేదు. లాస్ట్కి ఏమైందంటే దేవుడి దగ్గర అడిగించినాం. దేవుణ్ణి అడిగిస్తే ఎల్లమ్మ అని సాక్షాత్కారంగా చెప్పింది. నన్ను చూడకుండా నన్ను దర్శనం చేసుకుంటూ పోయినరే మీరు, నన్ను మర్చిపోయినరు అని చెప్పింది. అప్పటి నుంచి మేము ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో పోయి అమ్మవారి దర్శనం చేసుకొని అక్కడ అమ్మవారికి ఓడి బియ్యం పోసి కోడిని కోసుకొని అక్కడనే వంట చేయించుకొని తినేసి వస్తాం అన్నట్టు. ఇగో అక్కడ ఇగో మనం వంట చేసుకోవడానికి అన్ని పాత్రలు, బోనాలు చేసుకోవడానికి అన్నీ దొరుకుతాయి మనకు. కా మనం అక్కడ కోడిని దేవుడి దగ్గర కోసుకున్న తర్వాత అక్కడనే వంట చేసిస్తారు వాళ్ళు. చేసేయమనంటే ఇంత అని తీసుకుంటారు. ఇగో ఇక్కడనే ఇక్కడనే మేము వంట చేయించుకుంటాము ప్రతి సంవత్సరము. ఇగో అమ్మనే మాకు వంట చేసిస్తా అంటది, లేకపోతే వాళ్ళ కొడుకు అన్న వంట చేసిస్తాడు. ప్రతిసారి వాళ్ళే చేసిస్తారు అన్నట్టు మాకు. ఇక అన్నం కావాలంటే అన్నము, కూర కావాలంటే కూర, మనకి ఏదంటే అది చేసిస్తారు. ఇప్పుడు మా కోసమే అమ్మ వంట చేస్తుంది. అన్ ఎంత అంటే అంత బాగుంటుంది గుడి. ఇప్పటికే ఐదు ఆరు సంవత్సరాల నుంచి పోతాను మేము ఆ గుడికి. ప్రతి ఆషాఢ మాసంలో పోయి అమ్మవారికి ఓడి బియ్యం పోసి వస్తాం అన్నట్టు. మీరు నమ్ముతారో నమ్మరో కానీ అమ్మవారిని అడిగిచ్చిన తర్వాత, ఎల్లమ్మ అని చెప్పిన తర్వాత ముడుపు ఆమె బొట్టు బొట్టు ఇచ్చింది. బొట్టు తీసుకొచ్చి మా సార్కు పెట్టి మొక్కి అమ్మవారికి తప్పైపోయిందమ్మా అని దర్శనం చేసుకుంటామని మొక్కిన తర్వాత అదే రోజు నైట్ తెల్లారేసరికే మా సార్కు జ్వరం తక్కువైంది. అంత మహిమ మహిమగల అమ్మవారు ఎల్లమ్మ తల్లి, కట్కూరు ఎల్లమ్మ తల్లి అంటే. ఇక్కడ ఇదంతా గుడి చుట్టూ పచ్చటి పొలాలు, మంచిగా ఉంటుంది వాతావరణం అయితే చల్లగా మంచిగా ఉంటుంది. పక్కనే మిడ్ మానేరు ఉంటుంది. మిడ్ మానేరు గేట్లు ఉంటాయి. అక్కడికి గేట్ పైకి ఎక్కి చూడొచ్చు, కానీ కొంచెం దూరం ఉంటుంది. అటు ఇటు ఇక్కడ కనిపిస్తుంది దూరంలో, అదే మిడ్ మానేరు కట్ట అన్నట్టు. అక్కడికి పోతే పై కట్ట పైకి ఎక్కితే ఇంకా మంచిగా ఉంటుంది, వాతావరణం చల్లగా ఉంటుంది, బాగుంటుంది. మాది వంట చేయించుకున్నాడు అయిపోయింది. అక్కడ చెట్ల కింద సాపాలు వేసుకొని ఇక్కడ భోజనం చేస్తాను, తింటాను అందరం. మా నా తినుడు అయిపోయింది. ఇక మా సారు, మా బావ, మా బాబాయ్ వీళ్ళందరూ వచ్చిండ్రు అన్నట్టు మాతోటి. మా వాళ్ళు తినుకుంటా ఇక ముచ్చట్లు పెట్టుకుంటా ఉన్నారు, కాలేజ్ ముచ్చట్లు, అన్ని ముచ్చట్లు. ఇక సరదాగా మంచిగా అనిపించింది. నేను ఇంటికాడ నుంచే బగారా రైస్ వండుకొని పోయినా. అక్కడ కోడిని కోసుకున్న తర్వాత కోడి చికెన్ వండించి వండించినాం అక్కడ. మళ్ళీ రైస్ సరిపోతుందో సరిపోదో అనుకొని కొన్ని రైస్ కూడా పెట్టించినాం అన్నట్టు. ఆడ ఎప్పుడైనా ప్రతి సంవత్సరం పోయినప్పుడు అక్కడ ఎవరికో ఒకరికి భోజనం పెట్టే వస్తాం. అక్కడ ఉంటారు కదా తినేవాళ్ళు, అక్కడ పక్కన పొలం తాత ఉంటాడు. ప్రతిసారి పోయినప్పుడల్లా మా దగ్గర కూర్చొని తింటాడు, తినేసి పోతాడు మంచిగా. ఆడ పొలాలల్లో మంచిగా ఫొటోస్ దిగుదామని చెప్పి మెల్లగా లోపలికి పోయినాం. పొలాలల్లో కూడా మంచిగా అనిపించింది లోపలికి నడుస్తా అంటే ఒడ్డు మీద. చాలా రోజులు అవుతుంది అసలు అట్లా ఒడ్డు మీద నడవక అని లోపల దాకా పోయి వీడియోస్ తీసుకొని ఫొటోస్ దిగిండ్రు మా పిల్లలు కూడా. మంచిగా అనిపించింది. ఇక కాసేపు అక్కడ నిలబడి చల్ల గాలికి అటు పోయి ఇటు నడుచుకుంటూ వచ్చిన ఇక మంచిగా అనిపించింది. ఒడ్డు మీద నడుస్తా అంటే మంచిగా అనిపించింది. ఇది గుడి వెనక సైడ్ నుంచి, మేము వెనక సైడ్ చెట్ల కింద సాపలు వేసుకొని కూర్చున్నాం కదా, వెనక సైడ్ నుంచి కూడా మంచిగా కనబడుతుంది. ఇక్కడ చెట్ల కిందనే కాకుండా మనకు అక్కడ రేకుల షెడ్లు, రూమ్లు, ఇక్కడ కనబడేటి రూమ్సే మనకు అది ఫ్రీ రూమ్సే, రెంట్ కూడా ఏముండదు. అక్కడ కడతాండ్రు. ఇంకా మేము కూర్చున్న దగ్గర ఇంకా పెద్ద రేకుల అది ఇట్లా హాల్ లాగా కడుతున్నారు. అటు ముందటికి అటు కనిపిస్తుందా మీకు? అటు ముందటికి కారు అవతల అది పెద్ద రేకులది హాల్ లాగా కడుతున్నారు. ఇక బోనాలు వండుకునేటోళ్ళు వచ్చిన వాళ్ళు అక్కడ కూర్చొని వంట చేసుకొని తినడానికి వర్షం పడ్డా ఏది పడ్డా ఏం కాకుండా కడతారు. అక్కడికి వచ్చిన భక్తులకు ఇబ్బంది కాకుండా మంచి అన్ని సౌకర్యాలు అయితే చేస్తారు. మామూలు అప్పుడు కూడా చాలా మంది సిటీలలోకి వెళ్ళి వచ్చి వీకెండ్ అని వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకొని అక్కడ ఆ కోళ్ళు గొర్రెలు కోసుకొని అట్లా వంట చేసుకొని కూడా తిని పోతూనే ఉంటారు అన్నట్టు. ఈ అలటికైతే ఇంతే ముచ్చట. ఎట్లా అనిపించింది వీడియో? మంచిగా అనిపించిందా? ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన sarala sriramoju YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కనున్న బెల్ని ఆల్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను వీడియో పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, రాగానే వీడియో చూడొచ్చు. Thank you.